Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ దొండకాయ రోటి పచ్చడి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, దొండకాయ ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. దానిలో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు దొండకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక పాన్ పెట్టుకోవాలి. దానిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రోటిలో చింతపండు, పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇవి ఇలా మెత్తగా అయిన తర్వాత కొబ్బరి ముక్కల్ని వేసుకొని దంచుకోవాలి. తర్వాత పల్లీలు, నువ్వులు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కలు కూడా వేసుకొని మరీ అంత మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. దొండకాయ పచ్చడి వేడివేడి అన్నం, నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లి, పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు వేసుకొని చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ పోపుని పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దొండకాయ రోటి పచ్చడి రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.